మా డప్పు డోలకు సప్పుడో అన్నా గద్దరన్న, ఆ నింగిలోన గలిసెనో గుమ్మడి విఠలన్న. మా డప్పు డోలకు సప్పుడో అన్నా గద్దరన్న, ఆ నింగిలోన గలిసెనో గుమ్మడి విఠలన్న. మల తిరిగొస్తానని మాటిచ్చి పోయిన వంట, నిన్ను కట్టుకున్న భార్య నీ కోసం కుములుతుంది. మహాబోధి విద్యార్థులు మా తాత ఎక్కడ నీ సిన్నబోయి కూసుండ్రు, నిన్ను మరువలేకుండ్రు. సిఎల్ యాదగిరి అన్న గద్దరన్న, ఆ గుండె పగిలి ఏడ్చనే గుమ్మడి విఠలన్న. మా డప్పు డోలకు సప్పుడో అన్న గద్దరన్న, ఆ నింగిలోన గలిసెనో గుమ్మడి విఠలన్న. నీ కొడుకు సూర్యుడు, నీ బిడ్డ వెన్నెల నిన్ను తలుసుకొని ఎక్కి ఎక్కి ఏడుస్తుండ్రు. కంటికి రెప్పలాగా కాపాడే గన్మెన్లు, నీ కారు డ్రైవరు కన్నీరు పెడుతుండ్రు. నువ్వు పట్టిన కట్టే, నువ్వు పట్టిన కట్టే కట్టిన దోతి అన్న గద్దరన్న, ఆ గోసి గొంగడి సిన్న వాయ గుమ్మడి విఠలన్న. మా డప్పు డోలకు సప్పుడో అన్న గద్దరన్న, ఆ నింగిలోన గలిసెనో గుమ్మడి విఠలన్న. నువ్వు పాడిన పాటలు మా మదిలో మెదులుతుండే, నువ్వు ఆడిన ఆట కండ్ల ముందు కదులుతుంటే, అరే కడుపుల తూటాలు ఉన్న జనకకుండా వనకకుండా మొండి ధైర్యంతో నీ దండు కూడగట్టినావు. నీకు సాటి ఎవరు లేరన్నో అన్నా గద్దరన్న, అందుకో మా వందనం గుమ్మడి విఠలన్న, అందుకో మా వందనం గుమ్మడి విఠలన్న.